హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to మన ఛానల్ Arif nature lover. ఈరోజు మనం ఎక్స్ప్లోర్ చేయబోయే ప్లేస్, మనమైతే ఇప్పుడు Yanam వచ్చాం, కేంద్రపాలిత ప్రాంతం. మీలో ఎవరైనా వచ్చి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఈ ప్లేస్ చాలా రకాల టూరిస్ట్ ప్లేస్ ఉన్నాయి ఇక్కడ, మనం వాటిని ఎక్స్ప్లోర్ చేద్దాం. తప్పకుండా కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి నేచర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉంటాయి, వాటిని కూడా ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, పదండి ఇంకా ఎక్స్ప్లోర్ చేద్దాం.
మనం ఇప్పుడు జిఎంసి బాలయోగి గారి వంతెన మీద అయితే కనుక ఉన్నాం. ఈ వంతెన దాటగానే మనకు ఫస్ట్ వచ్చే ఊరు Yanam. ఇది పాండిచ్చేరి టెరిటరీలోని ఒక ఊరు అన్నమాట. ఇది కేంద్రపాలిత ప్రాంతంలో దీని ఆధీనంలో అయితే కనుక ఈ ఊరైతే ఉంది. సుమారు 30 కిలోమీటర్ల విస్తీర్ణంలో ఈ ఊరైతే కనుక ఉంది. మనం Yanam అయితే వచ్చేసాం. ఇదిగోండి, ఇదే మెయిన్ ఆర్చ్, మెయిన్ ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి మనం ఊళ్ళోకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అదిగోండి కనిపిస్తుందా welcome board, welcome to Yanam.
Andhra Pradesh east Godavari మధ్య ఉంటుంది. ఫ్రెంచ్ రూల్ ఎక్కువగా ఉండడం మూలన తెలుగు ప్లస్ ఫ్రెంచ్ కల్చర్ ఇక్కడ ఎక్కువగా కనిపిస్తుంది. ఈ Yanam గోదావరి నది పక్కన ఉంటుంది, అందుకే ఇక్కడ లొకేషన్లు చాలా బాగుంటాయి. ఇక్కడ క్రిస్టియానిటీ కొంచెం ఎక్కువగా ఉండడం మూలన ఇక్కడ చర్చిలు చాలా ఎక్కువగా కనిపిస్తాయి మనకి. ఈ యానానికి సుమారు 300 సంవత్సరాల చరిత్ర ఉంది. 1750 నుంచి ఫ్రెంచ్ రూల్లో ఉంది ఇది. 1954లో పాండిచ్చేరితో కలిసి ఇండియాకి మెర్జ్ అయింది. ఫ్రెంచ్ కల్చర్ ప్రభావం ఇప్పటికీ కూడా మనకు కనిపిస్తుంది. ఎలాగో తెలుసా? స్ట్రీట్ నేమ్స్లో, ఈ ఆర్కిటెక్చర్లో ఎక్కువగా మనకి ఫ్రెంచ్ స్టైల్ కనిపిస్తుంది అనమాట. ఇక్కడ జనం తెలుగే మాట్లాడతారు ఎక్కువగా, కొన్ని ఫ్రెంచ్ వర్డ్స్ మాటల్లో యూజ్ చేస్తారు. కానీ ఇక్కడ జనం చాలా పీస్ఫుల్గా, చాలా సింపుల్ లైఫ్ స్టైల్తో బతికేస్తారు. ఇది గోదావరి పరివాహక ప్రాంతంలో ఈ ఊరు ఉండడం మూలన ఈ ఊర్లో చాలా టూరిస్ట్ అట్రాక్షన్స్ అయితే కనుక మనకి కనిపిస్తాయి. వీటిల్లో మనకి ముఖ్యంగా కనిపించే టూరిస్ట్ అట్రాక్షన్ ఈ sivudi vigraham.
ఇది గోదావరిని ఆనుకుని ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఇక్కడ చాలామంది టూరిస్టులు వచ్చి ఫొటోస్ అవి దిగి చాలా ఆనందపడతారు. ఇక్కడ ఎప్పుడూ కూడా మనకి ఆ ఏనుగులతో అభిషేకం జరుగుతూనే ఉంటుంది. చాలా బాగుంటుంది. ఈవినింగ్ టైం ఇక్కడ లైటింగ్ అది ఏర్పాటు చేస్తారు. నేను ఆల్రెడీ 2 సార్లు వచ్చాను, చూశాను. ఇప్పుడు టైం మధ్యాహ్నం 3:30 అవుతుంది, అందుకే లైటింగ్స్ అది కూడా వేయలేదు. చూసారా ఎంత బాగుందో ఈ ప్లేస్. రియల్గా ఈ ప్లేస్ని చూస్తే చాలా ఆనందంగా ఫీల్ అవుతారు, అంత బాగుంటుంది ఈ ప్లేస్. ఈ రోడ్ని ఫెర్రీ రోడ్ అని చెప్పి అంటారు. ఇక్కడ sivudi vigraham కాకుండా చాలా రకాల విగ్రహాలను అయితే ఏర్పాటు చేశారు. I love Yanam అని సైన్ బోర్డు కూడా ఏర్పాటు చేశారు. ఈ ఫెర్రీ రోడ్లో మనం ఈ గోదావరి నది మీద బోటింగ్ అయితే చేయొచ్చు. మనల్ని ఇక్కడ నుంచి మడ అడవుల్లోకి అయితే కనుక తీసుకెళ్తారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ బోటింగ్ అయితే చేయండి, చాలా బాగుంటుంది ఆ ఫీల్. ఇక్కడ పర్ హెడ్ 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు బోటింగ్కి. మనకి స్పీడ్ బోట్లు కూడా అందుబాటులో ఉన్నాయి. మరియు ఫ్యామిలీతో కావాలంటే సపరేట్గా మనం బోట్ అయితే మాట్లాడుకుని వెళ్ళొచ్చు. ఒక ఐలాండ్కి తీసుకెళ్ళి మనకి అవన్నీ చూపించి తిరిగి మళ్ళీ మనల్ని ఒడ్డుకైతే తీసుకొస్తారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ బోట్ రైడ్ అయితే కనుక చేయండి, చాలా బాగా అనిపిస్తుంది. మనం టికెట్ తీసుకున్న తర్వాత బోట్లో ఎంటర్ అయిన తర్వాత మనకి ఆ బ్రిడ్జ్ దాకా అయితే కనుక తీసుకెళ్ళి అక్కడ ఒక దగ్గర ఒక ఐలాండ్ ఉంటుంది. ఆ ఐలాండ్ని మనకి చూపించి తిరిగి తీసుకొస్తారు. ఈ వీడియో అనేది నా పాత వీడియో, ఇప్పుడు చేసింది కాదు, ఓకేనా ఫ్రెండ్స్. ఈ ఫెర్రీ రోడ్లో ఉన్న మెయిన్ అట్రాక్షన్స్ వచ్చి ఇటువైపు గోదావరి, ఇటువైపు కొబ్బరి చెట్లు, మధ్యలో ఒక అందమైన రహదారి. ఈ ఫెర్రీ రోడ్డు సుమారు ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ ఈవినింగ్ టైం చాలా బాగుంటుంది. కాసేపు ప్రశాంతంగా కూర్చోడానికి, వాక్ చేయడానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. ఫోటోషూట్లు అవి కూడా మనం చేసుకోవడానికి చాలా అనువుగా ఈ ప్లేస్ అయితే కనుక దీన్ని చాలా అందంగా అద్భుతంగా తీర్చిదిద్దారు. మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడ ఫోటోషూట్ అయితే కనుక చేసుకోండి, చాలా బాగా వస్తాయి ఫొటోస్. ముఖ్యమైన ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సన్సెట్ చాలా బాగుంటుంది, మిస్ అవ్వద్దు. కానీ మీకు ఈ వీడియోలో నేను సన్సెట్ చూపిద్దాం అనుకున్నాను, కానీ కొంచెం క్లౌడీగా ఉండడం మూలన సన్సెట్ అయితే చూపించడానికి వీలు లేకుండా పోయిందనమాట. ఈ భరతమాత విగ్రహం చూడండి ఎంత బాగా డిజైన్ చేశారో. ఇదొక కాంస్య విగ్రహం. దీన్ని రిలయన్స్ వారు టూరిస్ట్ అట్రాక్షన్గా దీన్ని ఏర్పాటు చేశారు. ఈ ఫెర్రీ రోడ్లోనే ఫ్రెండ్లీ పోలీస్ పార్క్ అనే ఒక ప్లేస్ని అయితే ఏర్పాటు చేశారు. దీనికి ఎటువంటి ఎంట్రీ ఫీజు అయితే కనుక ఉండదు. కానీ ఇక్కడ రకరకాల మొక్కల్ని అయితే పెంచుతున్నారు వీళ్ళు. మీరు కనుక ఫొటోస్ అయితే దిగడానికి, కాసేపు ప్రకృతిలో కూర్చోవడానికి ఈ ప్లేస్ చాలా బాగుంటుంది. కానీ మనం ఇక్కడ అల్లరి అది చేయకూడదు, కాస్త నీట్గా సైలెంట్గా అయితే కనుక ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ ఇది మెయింటైన్ చేసేది కూడా గవర్నమెంట్ పోలీసులే, గుర్తుపెట్టుకోండి. ఇదొక ప్రైవేటు పార్క్, ఇది గవర్నమెంట్ అండర్లో ఉండే ప్రైవేట్ పార్క్.
నేను ఈ పార్క్లో కాసేపు కూర్చుని ఈ ప్రకృతిని ఆస్వాదించి నేనైతే బయలుదేరాను. ఇంకా మనం ఒక దారి నుంచి వచ్చాం కదా, ఇది ఇంకో దారి బయటకు వెళ్ళడానికి. పదండి, మనమైతే ముందుకైతే వెళ్దాం.
ఇదే ఫెర్రీ రోడ్లో కొంచెం ముందుకెళ్తే మనకి మెయిన్ అట్రాక్షన్ వచ్చి యేసుక్రీస్తు వారి స్టాచ్యూ. ఇది ఎక్కడో గ్రీస్లో ఉంది అని చెప్పి అంటారు, దాని తర్వాత ఇక్కడే ఉంది ఈ స్టాచ్యూ. ఇలాగా ఈ రెండు వినాయకుళ్ళు శివుడికి అభిషేకం ఎలా ఎంత ఫేమస్ ఇలాగా ఈ స్టాచ్యూ కూడా ఇక్కడ ఈ యానానికి అంతే ఫేమస్. వచ్చేసాం, చాలా బాగుంది కదా స్టాచ్యూ. పైకి వెళదాం.
ఈ స్టాచ్యూని చూడడానికి చాలా ప్రదేశాల నుంచి పర్యాటకులు అయితే కనుక వస్తారు. అంత బాగా డిజైన్ చేశారు ఈ స్టాచ్యూని. ఇక్కడ కూర్చోడానికి బలాల్ని మరియు ఇక్కడ చాలా ఆహ్లాదకరంగా ఈ ప్లేస్ని అయితే కనుక డిజైన్ చేశారు. చూసారా, దీన్ని రిలయన్స్ వారు నిర్మించారు ఈ స్టాచ్యూని. ఇది ఒక టూరిస్ట్ అట్రాక్షన్ కింద ఇక్కడ ఉంటుందన్న ఉద్దేశంతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. పదండి, మనం ఇప్పుడైతే కనుక పైకి అయితే వెళదాం. ఇక్కడ నుంచి ఈ పైకి ఎక్కి చూస్తే ఈ మొత్తం గోదావరి వ్యూ మొత్తం మనకైతే కనిపిస్తుంది. ఈ గోదావరి నది మరియు ఈ వారధి, ఈ చిన్న చిన్న లంక గ్రామాలు కూడా మనకి ఈ స్టాచ్యూ పైకి ఎక్కితే కనుక మనకైతే కనిపిస్తాయి. నేను పైకైతే వచ్చిన తర్వాత ఇలా ఈ చర్చ్ లోపలికైతే వెళ్ళాను. ఇక్కడ చాలా రకాల స్టాచ్యూస్ అయితే కనుక ఏర్పాటు చేశారు. ఒక మ్యూజియంలో ఉంది ఇది. మేరీమాత విగ్రహం మరియు వాటితో పాటు చాలా రకాల విగ్రహాలని లోపల ఉంచారు. ఇక్కడ లైట్లు కూడా వేయలేదు, మరి ఎందుకో వర్క్ ఏదో జరుగుతున్నట్టుంది. కానీ మెయిన్ హైలైట్ ఈ సిలువ చాలా బాగుంది. ఈ చీకట్లో ఆ సిలువను చూస్తుంటే మీరు వచ్చినప్పుడు తప్పకుండా ఈ మ్యూజియం చూడండి, చాలా బాగుంది లోపల.
ఆ మ్యూజియం నుంచి బయటకు వచ్చిన తర్వాత పైకి వెళ్ళడానికి పక్కన మెట్లు అయితే ఉన్నాయి. కనిపిస్తుంది ఆ వ్యూ ఎంత బాగుందో, పైకి వెళ్ళి చూద్దాం. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఈ వ్యూ అయితే కనుక చాలా బాగుంది. ఈ చల్లని గోదావరి, చల్లని గాలులు చాలా ఆహ్లాదకరంగా చాలా బాగున్నాయి. ఈ ప్లేస్ మాత్రం చాలా బాగుంది. మీరు వచ్చినప్పుడు తప్పకుండా పైకి అయితే రండి. ముఖ్యంగా ఈ Jesus స్టాచ్యూని అయితే కనుక మీరు తప్పకుండా విజిట్ చేయండి. చాలా బాగుంది ఈ స్టాచ్యూ. 26 అడుగుల హైట్లో చాలా బాగా నిర్మించారు ఈ స్టాచ్యూని రిలయన్స్ వారు. ఇక్కడ నేను కాసేపు ఉండి ఫోటోషూట్ అది చేసుకున్నాను, చాలా బాగుంది. అదండి, ఇప్పుడు మనం అయితే కనుక కిందకైతే వెళ్ళిపోయి Yanam మార్కెట్లోకి అయితే వెళ్దాం. ఇప్పుడు 6:30 అయింది టైము, చీకటి పడుతుంది. మనం Yanam మార్కెట్లోకి వెళ్ళి అసలు ఈ Yanam ఎలా ఉంది ఏంటి అనేది మనమైతే ఒకసారి చూద్దాం, పదండి. నేనైతే ఇంకా మార్కెట్లోకి అయితే వచ్చేసాను. ఈ Yanam పర్యాటక ప్రదేశాలే కాకుండా కొంతమంది ప్రత్యేకమైన పర్యాటకులకు ఎంతో ఇష్టమైన ప్రదేశం. ఎందుకో చెప్పనా, ఇది కేంద్రపాలిత ప్రాంతం కాబట్టి ఇక్కడ పెట్రోల్ రేట్లు మరియు liquor రేట్లు చాలా తక్కువ, క్వాలిటీ కూడా చాలా బాగుంటుందని చెప్పి ఇక్కడ కొంతమంది నాకైతే చెప్పారు. నాకు ఎలాంటి అలవాట్లు లేవు కాబట్టి నేను పెట్రోల్ ఫుల్ ట్యాంక్ చేయించుకుని నేను నా ఊరైతే కనుక బయలుదేరాను.
ఇది Yanam మార్కెట్. ఈ వీడియోలో మీకు అన్ని విషయాలు షేర్ చేశానని చెప్పి నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి తెలియచేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వారం కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. Take care friends.